మీరు కూటములో దేవుని వాక్యం విన్నారు బట్ స్టిల్ యువర్ ఆర్ బికమింగ్ స్టబర్న్ అయినప్పటికీ మీరు ఇంకా మొండివారిగానే ఉన్నారు యు ఆర్ ఎ స్టబ్బన్ వుమన్ నీ ఒక మొండిదానవు యు ఆర్ ఎ స్టబ్బన్ గర్ల్ నీ ఒక మొండిదానమైన అమ్మాయివి యు ఆర్ కికింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని నువ్వు ఎంత కారోస్ చేస్తున్నావు యు హావ్ ఎ స్టోనీ హార్ట్ నీకు రాతి వంటి హృదయంన్నది యు ఆర్ నాట్ ఎరౌండ్ ద Holy Spirit టు డు విత్ యు పరిశుద్ధాత్మడు నీలో కార్యం చేయాలై నువ్వు ఆయనకు అనుమతించడం లేదు సం ఆఫ్ యు ఈవెన్ వెన్ వర్డ్ ఆఫ్ గాడ్ ఇస్ గివెన్ అండ్ మీలో కొందరికి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలిసిన అయినప్పటికీ కూడా మీరు దురాత్మనే మీ హృదయంలోనికి రావడానికి అనుమతిస్తుంది

నువ్వు ద్వారాలు తెరుస్తున్నావు ఇంకా ఫీడ్ ఆఫ్ గాడ్ దేవుని అందు భయం నీకే మాత్రం లేదు దేవుడు నేను సంప్రదించి లాగా నీకు ఇష్టత లేదు హౌ ంగ్ యుంట్ హడ్ ఎంతకాలము నువ్వు ఈ రీతిగా నీ హృదయాన్ని కఠినపరిచుంటావు హి ఆయన నిన్ను తృణికరిస్తా నిరాశరిస్తా ఎందుకంటే నువ్వు ఈ సమయంలో ఆయన నిరాకరిస్తున్నావు గాని దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నారు దేవుడు నిన్ను పరిసత్త పరచాలనుకున్నాడు కానీ నీవు మాత్రం పాపాన్ని ప్రేమిస్తావు అపవిత్ర ను ఆపవిత్రతను ప్రేమిస్తున్నావు

పరిశుద్ధుడిగా మీరు ఉండాలనుకుంటున్నారా ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక అపవిత్రతతో తత్వవరుడు స్పిరిట్ ఒక వ్యవిచారమైనటువంటి ఆత్మతో వారు వస్తే వారికి ద్వారాలు తెరుస్తావు హాల్వింగ్ హిమ్ వారిని రావడానికి నువ్వు అనుమతిస్తున్నావు నువ్వు అతనితో మాట్లాడుతున్నావు దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నావు డ్యూ డోంట్ మీక్‌నెస్